జల్సాలకు అలవాటు పడి బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులను అరెస్ట్ చేసిన ఓయూ పోలీసులు. అబ్దుల్ సమద్, సాహేరా భార్యాభర్తలు తన కొడుకుతో కలిసి బైక్ దొంగతనాలకు పాల్పడుతూ బైకులను జల్సా చేస్తున్నారు. ఈస్ట్ జోన్ ఏసీపీ జగన్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాల ఆధారంగా అబ్దుల్ సమద్, రాము, రాజేష్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పదకొండు బైకులను స్వాధీనం చేసుకున్నాము. అబ్దుల్ సమద్ భార్య సాహేరా కోసం ఒక క్రైమ్ టీం వెతుకుతోంది. ఆమెను కూడా అరెస్ట్ చేస్తామన్నారు.
అన్న, ఆడ ఒక క్యాప్ ఉంది, వాళ్ళ వెంబడి పోండి, తీసుకొని తీసుకోండి.
వ్యక్తి మల్లాపూర్లోని వ్యక్తి తన ఫస్ట్ భార్యను వదిలిపెట్టిన తర్వాత రెండో భార్య సహేరాతో కూడి ఆ సహేరాకు రెండో భార్యకు ఉన్న కొడుకుతోని జువెనైల్ అతను అతని పేరు చెప్పడం జరగలేదు, అతనితో కలిపి ఈ నేరసం నేరాలు చేయడం జరిగింది. ఆర్గనైజ్డ్గా గత వన్ టూ ఇయర్స్ నుంచి చాలా ప్లాన్డ్తోని దగ్గరలో దగ్గరలో టూ వీలర్లు అన్నీ తీసుకొని రావడము, అతను పెట్టుకోవడము, కొన్ని రోజులు తిరగడము, కొన్ని అమ్మడము, ఈ విధంగా జరుగుతోంది. ఒక ఆర్గనైజ్డ్గా ఇతని నేరం చేసింది కాబట్టి అదే విధంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా ఇతన్ని బుక్ చేయడం జరిగింది. రోజు ఒక నొటోరియస్ టూ వీలర్స్ ఆర్గనైజ్డ్ గ్యాంగ్ను ఎస్హెచ్ఓ ఓయూ ప్లస్ వాళ్ళ crime team Rajender and S I Ravi ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. వాళ్ళను ఈరోజు అంటే నిన్న వీళ్ళు దాదాపు సమద్, అతని భార్య సహేరా మరియు ఇద్దరు జువెనైల్ అఫెండర్లు వాళ్ళని కలిపి ఒక నలుగురు ఈ ఆర్గనైజ్డ్గా దాదాపు పదకొండు వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో వాళ్ళ ఇంటరాగేషన్లో వేరియస్ ప్లేసెస్లో వాళ్ళను ఒక ఆరు బండ్ల కేసులు మాత్రం ఇప్పటి వరకు దొరికినాయి. తర్వాత ఇంకొక ఐదు వెహికల్స్ను కూడా వాళ్ళ అడ్రస్లను లెటర్ రాసినాము. వాళ్ళు ఎక్కడెక్కడ దొంగతనం చేసిండ్రో అది కూడా వెరిఫై చేస్తున్నాము. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో వెరిఫై అరెస్ట్ చేయాలి కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఆ, కోర్టులో ప్రొడ్యూస్ చేసి మళ్ళీ కస్టడీ తీసుకుని మిగతా ఐదు కేసులను కూడా మేము వెరిఫై చేస్తాము. అబ్దుల్ సమద్ అని చెప్పి మల్లాపూర్లో గోకుల్ నగర్లో ఉంటాడు. ఈ అబ్- ఈ అబ్- అబ్దుల్ సమద్ తన యొక్క భార్యతోని, తన ఆ, ఫస్ట్ భార్య కొడుకుతోని, ఇంకొక అతని యొక్క స్నేహితునితోని, ఇద్దరు కూడా జువెనైల్ అఫెండర్లు. వాళ్ళందరితోని ఎప్పుడు కూడా అఫెన్స్ చేయించడము, వెహికల్ తీసుకొని రావడము, ఆ వెహికల్ మీద కొన్ని రోజులు తిరగడము, దాన్ని కొంచెం వేరే వాళ్ళకు అమ్మడము, ఈ విధంగా పెద్ద రాకెట్ లాగా ఇతను ఆర్గనైజ్డ్గా ఈ క్రైమ్ చేస్తున్నాడు. ఆ, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే మన రాము మరియు రాజేష్ వీళ్ళు కూడా ఈ గోకారం మన ఈస్ట్ గోదావరిలో అతను ఉంటాడు, ఇక్కడ మన కేపీహెచ్బిలో ఉంటాడు, నిజాంపేట్ కేపీహెచ్బిలో ఉంటాడు. వాళ్ళని కూడా అక్యూజ్డ్లు మన దగ్గర సీసీ ఫుటేజ్లు ఇక్కడ జరిగింది. క్రైమ్ నెంబర్ త్రీ నైంటీ వన్లో మన దగ్గర జరిగిన నేరంలో సీసీ ఫుటేజ్ల ద్వారా వెరిఫై చేస్తే నిజాంపేటలో వాడు అతను దొరికిండు. నిజాంపేటలో అతన్ని ఆపరేషన్ చేస్తే అతని దగ్గర ఇంకో బైక్ ఉంది, అది కాకినాడలో పోయినట్టు అనిపిస్తుంది. దాని అడ్రస్ కూడా డీటెయిల్ తీస్తున్నాము. అతన్ని కూడా నిన్న పట్టుకోవడం జరిగింది. ఇతను ఇతను కూడా ఆ, మళ్ళీ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్ కేసెస్ ఏమైనా ఆ, ఉన్నాయేమో చూస్తాము. ఇట్టి ఏ, కేసు నిన్న ఏ, crime team Rajender S H O plus crime team ఆధ్వర్యంలో ఆ, ఈ కే ఈ నేరం జరిగి ఒక వారం, రెండు రెండు నేరాలు కూడా జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి కూడా వాళ్ళు ఆ, కష్టపడి డీసీపీ గారు బాలస్వామి గారు, అడిషనల్ డీసీపీ గారు నర్సయ్య సారు మా ఆధ్వర్యంలో నా ఆధ్వర్యంలో వాళ్ళకు రెగ్యులర్గా మానిటర్ చేస్తూ సీసీ ఫుటేజ్లు మరియు నేరస్తులను పట్టుకోవడానికి వాళ్ళ యొక్క ఫుటేజ్లను ద్వారా ఆ, చాలా మ్, అద్భుతంగా పనిచేసి ఒక మంచి ఆర్గనైజ్డ్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది నిన్న. అందుకే డీసీపీ గారు కూడా ఈ ఎస్హెచ్ఓను ఎస్ఐని కూడా క్రైమ్ టీంను అభినందించడం జరిగింది. దీంట్లో ఆ, ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్పడం జరుగుతుందంటే, ఏదైనా వెహికల్స్ ఇంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవడం జరిగి చేయాలని, అట్లాగే సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే ఏ, ప్రజలకు చాలా ఉపయోగం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ అఫెన్స్లు, ఈ రెండు అఫెన్స్లు కూడా సీసీ ఫుటేజ్లు వారం రోజులు చూసి సీసీ ఫుటేజ్లు వెంబడి ట్రేస్ చేసి కష్టపడడం వల్ల ఈ ఇద్దరి ఈ రెండు కేసులలో కూడా ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది.
అదే ఫస్ట్
బర్త్ వెహికల్ మొత్తం వర్త్ ఎంత సార్? ఎంత వెహికల్స్?
టోటల్ లెవెన్ ప్లస్ ఈ రెండు వెహికల్స్, మొత్తం పదమూడు వెహికల్స్ను పట్టుకోవడం జరిగింది. దాదాపు ఆరు లక్షలు, ఉమ్, పదకొండు ఐదు మూడు ఐదు ఆరు లక్షలు, ఆరు ఏడు లక్షల దాకా, ఒక
ఫస్ట్ పట్టుకున్న కానిస్టేబుల్ పేరు ఏం పేరు?
ఏడు లక్షల దాకా.
బండి ఫస్ట్ అంటే అక్కడ team మొత్తం.
Crime team crime team మనం ఒక నాలుగు టీంలు పెట్టడం జరిగింది. ఇద్దరు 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 ఇద్దరిని, ఒకరు వెళ్ళే రూట్లో ఒకరు వచ్చే రూట్లో పెట్టడం జరిగింది. ఆ రెండు టీంలు కూడా కోఆర్డినేషన్తో చేసిండ్రు. రెగ్యులర్గా ఇన్స్పెక్టర్ మానిటర్ చేసిండు. దాన్ని అడ్రస్లు తీయడము, వాళ్ళను వెరిఫై చేయడం, ప్లస్ రవి ఎస్ఐ కూడా బాగా కష్టపడ్డారు. వీళ్ళకు రివార్డు ప్రకటించినాడు డీసీపీ గారు కూడా.
Okay sir.
Okay.